Hi, hello, welcome to Dawath Dil Se. Sunday special super duper tasty recipe అదేనండి జెల్ల చేపల పులుసు. మామూలుగా కాదు, చూస్తున్నారు కదా పొగలు వచ్చేస్తున్నాయి. మట్టి కుండలో వండేసా, నిజంగా టేస్ట్ మాత్రం కేకో కేక, చాలా అంటే చాలా బాగుంది. సో మీరు లేట్ లేకుండా ఫస్ట్ అయితే చేపలకు వెళ్ళిపోండి. జెల్ల చేపలు దొరికితే ఇంకా సూపరు. అట్నుంచి అటే ఓ మట్టి కుండను కూడా తీసుకొచ్చుకోండి. సో దొరకలేదంటే ఇక నార్మల్ చేప అయినా పర్లేదు, బట్ జెల్ల చేపలు అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో నా పని చూస్తున్నారు కదా ఆల్రెడీ, అబ్బబ్బబ్బబ్బా ఏమన్నా సాఫ్ట్గా ఉందా, అలా పడితే చాలు ఇలా విరిగిపోతుంది. ఆహా, అలా షేర్వాలో అలా డిప్ చేసి వేడి వేడిగా అలా నోట్లో పెట్టేసుకుంటే చి కిరాకండి. ఒకసారి రైస్లో కూడా అలా టేస్ట్ చేద్దాం. ఆహా, ఆ పులుసు ఉంది కదండి, సూపర్గా కుదిరింది. సో దీని స్పెషాలిటీ ఒకటే ముళ్ళు ఉంటుంది, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా తీసి అలా పక్కన పెట్టేయచ్చు. ఫస్ట్ పులుసుతో అనుకున్నాను, ఆహా ముక్క కావాల్సిందే. అలా అన్నంతో ఇలా ముక్క పెట్టేసుకొని అలా తింటూ ఉంటే చెప్పద్దిక. నేనైతే ఇలా కంటిన్యూ అయిపోయా, నిజంగా చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా జల్ల చేపల పులుసు. లేట్ లేకుండా స్టార్ట్ చేసేస్తాను. అంతకన్నా ముందు మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, సో let's start. జల్ల చేపలు వచ్చేసాయి. సో నేను అప్రాక్స్ ఒక 2 kg అంత తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా ఈ సైజ్ చేపలు, వీటిని ఒకటిలో రెండు చేసుకున్నాను. కాస్త కొంచెం పెద్ద ముక్కలే, కాస్త పెద్దగా ఉంటే 3 చేశాను అంతే. ముక్కలు ఒక చేపలో 3 ముక్కలు ఆర్ 2 ముక్కలు అంతే. మసాలా కోసం ఉల్లిపాయల్ని ఇలా మంటపై కాల్చేసుకుంటున్నాను. అదే మన telangana స్టైల్. సో చాలామందికి తెలిసిన మసాలే, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఉల్లిపాయల్ని ఇలా మంటపై కాల్చుకుంటే ఆ టేస్ట్, ఆ స్మోకీ ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. పైన 2-3 లేయర్స్ బాగా కాలిపోయే వరకు దాన్ని మంటపై కాల్చండి. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని అందులో 1 ఫుల్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పావు టీ స్పూన్ మెంతులు, అలాగే 1 టేబుల్ స్పూన్ రైస్ బియ్యం వేసుకోండి. సో బియ్యం వల్ల మంచి గ్రేవీ థిక్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. సో ఒకవేళ వేయకుంటే ఖచ్చితంగా వేయండి, బాగుంటుంది. దీంట్ని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు, రైస్ కలర్ లైట్గా ఎల్లో కలర్ వచ్చే వరకు, చూస్తున్నారు కదా ఈ కలర్, ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలో పెట్టేసుకుందాం, చల్లారనిద్దాం. ఓకేనా?
సో ఉల్లిపాయలు కాల్చాను కదా, సో పైన 2 లేయర్స్ అలా తీసేసి నీట్గా కడిగి తీసుకొచ్చేసా. కొంచెం బ్లాక్ బ్లాక్గా ఉంటే పర్లేదు, ఉంచండి, బాగుంటుంది, స్మోకీ ఫ్లేవర్ ఉంటుంది. ఉల్లిపాయలు కూడా మనకి మెత్తగా అయిపోతుంది. సో ఖచ్చితంగా 2-3 లేయర్స్ కాలిపోయే వరకు కాస్త ఫ్లేమ్ని కూడా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టే కాల్చండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ అయితే మనం ఇది ఫ్రై చేసాం కదా, రైస్, జీరా ఇంకా మేతి, వీటిని పౌడర్ కొట్టి తీసుకొచ్చేస్తా. ఓకే, మరీ ఫైన్ పౌడర్ ఏం అవసరం లేదు. సో ఇలా రఫ్గా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఉల్లిపాయలు అవి ఒకటేసారి వేసేస్తే ఉల్లిపాయల్లో పచ్చితనం ఉంటుంది కదా, అది బ్లేడ్కి అంతగా తగలదని ఫస్ట్ దాన్ని పౌడర్ చేసి తీసుకొచ్చేసా. ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని దీన్ని కూడా పేస్ట్ చేసి తీసుకొచ్చేద్దాం. మీకు కావాలి అనుకుంటే ఒకవేళ టైట్గా తిరిగితే కాస్త వాటర్ని యాడ్ చేసుకోండి. సో మొత్తానికి పేస్ట్ ఈ విధంగా రెడీ అవుతుంది. ఓకేనా? మీకు ఇందులో కావాలి అంటే హోల్ స్పైసెస్ని కూడా వేసుకోవచ్చు. లవంగా, దాల్చిన ఒకవేళ వేయాలి అనుకుంటే మనం ఇందాక జీలకర్ర అది ఫ్రై చేసాం కదా, దాంట్లోనే సరిపడా మసాలా వేసుకొని పేస్ట్ చేసేసుకున్నా ఓకే. సో నీట్గా కడిగి తీసుకొచ్చిన చేప ముక్కలు రెడీ. నేను టోటల్గా 1.5 kg curry వండుతున్నాను. ఇంకో హాఫ్ కేజీ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. సో నీట్గా కడిగి తెచ్చిన దాంట్లో ఫస్ట్ మ్యారినేషన్ కోసం హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. నేను వేసే కారంలో ఆల్రెడీ కాస్త ఉప్పు ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఈ స్టేజ్లో ఉప్పు వేయట్లేదు, మీరు ఉప్పు కూడా వేసుకోండి ఈ టైంలోనే. ఓకేనా? సో ఈ మసాలా అంతా కూడా బాగా కలిసేలా, చేప ముక్కలకి బాగా పట్టేలా ఇలా టాస్ చేసుకుంటూ కలుపుకుందాం. మీరు కావాలి అంటే చేయి పెట్టొచ్చు, స్పూన్ పెట్టొచ్చు. అక్కడక్కడ ముళ్ళు కనిపిస్తుంది కాబట్టి నేను చెయ్యి పెట్టట్లేదు, జస్ట్ ఇలా టాస్ చేసుకుంటున్నాను. ఉప్పు కారం అంతా కూడా చేప ముక్కలకి బాగా పట్టేలా ఇలా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. So let's start. Stove వెలిగించేసి టంటడైన్ వచ్చేసింది నాకున్న ఒక్కగానొక్క గారాల కుండ వచ్చేసింది. కుండను పెట్టేసి కుండ కొంచెం హీట్ అవ్వగానే ఆయిల్ వేసుకుందాం. సో నేను తీసుకుంది జల్ల చేపలు. సో వాటికి కాస్త కొంచెం ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది. సో మనం కొంచెం నూనె తక్కువ వేసుకుందాం. 1.5 కేజీకి 1 కేజీకి అంత సరిపడా ఒక 3 to 4 table spoon సరిపోతుంది. ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ అంతా కూడా కుండకి బాగా తగిలేలా ఇలా ఒకసారి బాగా తిప్పేసేయండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 4 లవంగాలు, 2 పట్ట, ఓ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసేసాను. అది చిన్నగా స్కిప్ అయిపోయింది, చూసుకోండి.
ఓకే, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఒక 5 పచ్చిమిరపకాయలు, మీకు కారానికి తగినంత తీసుకోండి. పచ్చిమిరపకాయలు కాస్త వేగిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్, ఒక పెద్ద స్పూనుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు. ఆల్రెడీ మనం చాప ముక్కలు కూడా వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. అల్లం కాస్త పచ్చివాసన పోయే వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఓకే, అల్లం ఫ్రై అయిన తర్వాత ఇందాక మిక్సీ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా ఉల్లిపాయలు, మెంతులు, జీలకర్ర, కాస్త బియ్యం, సో ఆ పేస్ట్ని వేసుకుందాం. మిక్సీ జార్ని కాస్త వాటర్ వేసి కడిగి ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ పేస్ట్ అంతా ఆయిల్లో బాగా కలిసే వరకు బాగా కలుపుతూ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. సో మెయిన్ ఇదే కర్రీకి ఖచ్చితంగా ఆయిల్లో ఫ్రై చేయాల్సిందే, లేదంటే ఆ పచ్చి స్మెల్ అలానే ఉంటుంది, కూర అస్సలు బాగోదు. కాస్త ఓపికగా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. సో చూస్తున్నారు కదా, మనకి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. సో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని వేసుకుందాం. ఇక్కడ నేను పావు కిలో టమాటాలు తీసుకున్నాను. సో ఒకవేళ మీరు చింతపండు వేయకుంటే హాఫ్ కేజీ టమాటాస్ తీసుకోండి, సరిపోతుంది. నేను చింతపండు కూడా యూజ్ చేస్తున్నాను కాబట్టి పావు కిలో తీసుకున్నాను. కాస్త పుల్లనివి అలాగే పండినవి, బాగా పండినవి తీసుకుంటే మనకి గ్రేవీ బాగా వస్తుంది. అలాగే మనకు చింతపండు కూడా ఎక్కువగా పట్టదు ఆ పులుపుకి. టమాటాలు మెత్తగా ఉడికే వరకు మూత పెట్టి ఉడికించేసేయండి. సో మెల్లిగా మూత తీసి ఒకసారి కలిపి చెక్ చేద్దాం. ఓకే, టమాటాలు ఆల్మోస్ట్ సాఫ్ట్గా అయిపోయాయి, సరిపోతుంది. ఇప్పుడు సరిపడా కారం వేసుకుంటున్నాను. ఆల్రెడీ మ్యారినేషన్లో కూడా మనం కారం వేసాం కాబట్టి మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసి బాగా కలిసేలా కలుపుకుందాం. జీరా పౌడర్ అవసరం లేదు, ఆల్రెడీ మనం జీరాలో మసాలా వేసాం కదా, సో అవసరం లేదు. మూత పెట్టి సిమ్లో ఒక 2-3 నిమిషాలు ఉడికించేసుకుందాం. అబ్బా, మూత పగిలిపోయిందే, చి బ్యాడ్ లక్. ఓకే, మూత తీసేసి ఒకసారి కలిపి చూద్దాం. ఆయిల్ మనకి సపరేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే మసాలా కూడా మనకి. సో ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుంటున్నాను. ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంత తీసుకున్నాను అంతే. మీరు పులుపు ఎక్కువగా తింటే చింతపండు ఎక్కువగా వేసుకోండి, తక్కువగా తింటే తక్కువ వేసుకోండి. సో చింతపండు వాటర్ని కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకుందాం.
ఓకే, ఇప్పుడు చింతపండు వాటర్ వేసాం కదా, ఆ పులుపుకి తగ్గ వాటర్ వేసుకుందాం. అలాగే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉండాలి అది చూసుకొని వాటర్ని వేసుకుందాం. సో ఇప్పుడు వాటర్ని వేసుకుంటున్నాను. ఇది మిక్సీ జార్ని కడిగి వేసిన వాటరే, ఆ మసాలా వాటరే, వేరే ఏం కాదు. అలాగే నార్మల్ వాటర్ నేను మొత్తం ఒక 1.5 to 2 cup మధ్యలో వేసేసాను. సో నాకు ఈ విధంగా ఉంది, సరిపోతుంది. ఆఫ్టర్ నేను చేపలు వేసుకున్న తర్వాత కూడా నాకు ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మూత పెట్టి ఫ్లేమ్ని హై ఫ్లేమ్ చేసేసేయండి. సో అటు మసులుతూ ఉంటుంది. సో ఇటు మ్యారినేషన్ చేసిన చేప ముక్కలు రెడీ, పక్కన పెట్టేసుకున్నా. అలాగే కొత్తిమీరని కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. సో ఇప్పుడు మూత తీద్దాం. ఓకే, సో చూడండి దగ్గర నుంచి మంచిగా మసులుతుంది. ఆహా. సో ఇప్పుడు కట్ చేసుకున్న ఫ్రెష్ కొత్తిమీర కూడా వేసేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా ఆ పులుసులోకి వచ్చేస్తుంది. సో ఇప్పుడు మన హీరో టైం వచ్చేసింది. రంగంలోకి దిగుతున్నాడు మెల్లగా, అంటే ఆ పులుసులోకి. సో నిదానంగా మీద పడకుండా, చేప బయటికి పడకుండా నీట్గా వేసుకోండి, లేకుంటే తిట్లు తప్పవు. సో చాలా శ్రద్ధగా జాగ్రత్తగా <laughs> వేసేసేయండి. ఆ గిన్నెకున్న మసాలా కూడా ఎక్కడ తగ్గేదే లేకుండా మొత్తం ఊడ్చేసి అలా వేసేసి ఒక్కసారి చూస్తున్నారు కదా, నేను చూపించిన విధంగా కలపడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడే వేసాం కదా, అప్పుడే విరిగిపోదు. సో కలుపుకోవచ్చు ఇప్పుడు. సో నిదానంగా అలా ఒక్కసారి గరిట లోపల పెట్టేసి లోపటిని అలా తిప్పుతూ ఉంటే అది ఇలా చేపలంతా కూడా మునిగిపోవాలి, అది మ్యాటర్. సో ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేద్దాం. కొంచెం హీట్ అవ్వాలి కదా. ఓకే, సో హీట్ అవుతుంది, స్టార్ట్ అయిపోయింది. పైన నురుగ కూడా వచ్చేసింది. ఆ నురుగంతా పోయి మనకి ఆయిల్ సపరేట్ అవ్వాలి. సో ఇది టార్గెట్. ఓకేనా? మళ్ళీ ఒకసారి చూపించిన విధంగా గరిటెను ఒక్కసారి అలా లోపలికి పెట్టేసి లైట్గా అలా కదిపేయండి, అంతే. ఓకే, ఎక్కడ ఏమి అంటుకోవట్లేదు, అంటే కింద అడుగున పడట్లేదు. సో లైట్గా గరం మసాలా వేసుకుందాం. ఇది ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు, పర్లేదు. ఓకేనా? సో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకుని అలా జల్లేసి ఫ్లేమ్ని ఇప్పుడు కాస్త లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాలు వదిలేసేయండి. ఒక 15 నిమిషాల తర్వాత మూత తీస్తున్నా. ఆహా, చూస్తున్నారు కదా, ఆయిల్ వచ్చేసింది. సో ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది. దీనికంటే ఎక్కువసేపు పెట్టుకున్నామంటే మనకు చేప దొరకదు. సో ఉడికిపోయింది కదా. సో ఇప్పుడు గరిటె పెట్టకుండా ఇలా చూపించిన విధంగా తిప్పేసేయండి.
ఒకసారి అలా తిప్పేసి లైట్గా కొంచెం ఉప్పు తక్కువైంది అనిపించింది, టేస్ట్ చూశాను. మీరు కూడా చూసి ఉప్పు వేసుకోండి, ఓకేనా? ఒక్కసారి ఉప్పు బాగా కలిసేలా అలా కలిపినట్టు యాక్ట్ చేయండి, అంతే. సో మూత పెట్టేసి టర్న్ ఆఫ్ చేసేద్దాం. కుండ కదా, అది మనం టర్న్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇంకా ఉడుకుతూనే ఉంటుంది. సో అందుకే కాస్త తొందరగా ఆఫ్ చేసుకుంటే, చూస్తున్నారు కదా, కొంచెం చల్లారిన తర్వాత తీస్తున్న వీడియో, ఆయిల్ అంతా కూడా ఎట్లా సెపరేట్ అయిపోయింది. రెడీ, జల్ల చేపల పులుసు రెడీ. వేడి వేడిగా పొగలు వచ్చేస్తున్నాయి కదా, వేడిగా అంటే పొగలు రాకుండా ఏమొస్తాయి అనుకుంటున్నారా? సో అంతే కదా. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది, ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో నచ్చితే వీడియోని సపోర్ట్ చేయండి, కాస్త సబ్స్క్రైబ్ చేసి పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మరి ఇక నేను ఉంటాను. Tata, take care, bye bye.